కానీ ఎక్కడైనా కనిపించారా?
లేదు చిన్నబాబు.
లేదు. ఎందుకు నాకన్నా అబద్ధం? ఎందుకు నాకు ఎవరు తెలియకుండా దాస్తున్నారు? నేను చేసిన నేరం ఏమిటి? చెప్పరా కన్నా, చెప్పు. అవును, నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఉన్నది ఉన్నట్టు ఎవరూ చెప్పట్లేదు. నాన్నగారు కూడా ఇంతవరకు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకని?
ఏమో చిన్నబాబు.
ఏమో, ఎంత కపట నాటకం ఆడుతున్నారు. ఇదంతా నాన్నగారే మీకు నూరు పోసారా, లేక ఆయన మాట మీద యథార్థం నాకు చెప్పుకుంటా దాస్తున్నావా? సత్యాన్ని సత్యంగా సాటడానికి ఎందుకంత భయం?
చిన్నబాబు,
ఎవరిని ఉద్ధరించడానికి మరీ అబద్ధాలు ఆడుతున్నారు? చెప్పలేనా?
చిన్నబాబు, వింటే వింటే చాలా కథ చిన్నబాబు. ఆ కథ వల్ల మీకు కలిగే ఆనందం కన్నా విచారణ ఎక్కువ చిన్నబాబు, విచారణ ఎక్కువ.
నాన్న, అందుకు యథార్థం కప్పిపుచ్చి జీవితానికి ఆనందం కలగజేస్తావా? అమ్మ అమ్మ నా చింతలోనే పోయింది. అమ్మ పోయిన లగాయతు ఎంతో ఆదరంగా పెంచి పెద్ద చేశావు. నాన్నగారి కన్నా నా మనసు.